Hi beauties, welcome back to my channel. I'm Gayathri. నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో meeshoలో అద్దరిపోయే సంక్రాంతి special one gram gold and beads haul మీతో షేర్ చేయబోతున్నాను. So without further let start meesho jewellery haul. కొత్తగా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ ఫ్యాషన్ ప్రొడక్ట్ రివ్యూస్ మీ దాకా వచ్చేస్తాయి. సో మోస్ట్లీ నేను చెప్తూ ఉంటాను, వన్ గ్రామ్ గోల్డ్లోనే ఇన్వెస్ట్ చేసుకోండి. ఎందుకంటే గోల్డ్ మనం కొనలేకపోతున్నాం కాబట్టి లాంగ్ రన్లో అయితే ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అట్లా ఎప్పుడు కావాలన్నా ఆ పేరు తీసి మ్యాచింగ్ పెట్టుకునేటట్టయితే మీకు చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. Cheap jewellery like two hundred లోపల బిలో కనుక మీకు జ్యువెలరీ ఏదైనా వస్తుంటే అది తీసుకున్నట్లయితే మీకు ఫర్దర్ వన్ గ్రామ్ గోల్డ్ కాదు కాబట్టి బ్లాక్ అయ్యే అవకాశం ఉంటుంది. అది చూడగానే పెట్టుకోవాలని కూడా అనిపించదు, చీప్గా ఉంటుంది కాబట్టి కొంచెం మీడియంగా ఇన్వెస్ట్ చేసుకోండి వన్ గ్రామ్ గోల్డ్లో, సో that మీకు అది ఫర్దర్ యూస్ఫుల్ అవుతుంది. సో ఇది వచ్చేసి సంక్రాంతి స్పెషల్ హాల్. నేను కొత్త కొత్త jewellery only one gram gold most concentrate చేశాను. బ్యాంగిల్స్ దగ్గర నుంచి, కడీస్ దగ్గర నుంచి, అలాగే హారాలు, నెక్లెస్ అన్నీ వన్ గ్రామ్ గోల్డ్ అంటే బంగారం కాదు అంటే ఎవ్వరు నమ్మరనమాట. అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఒక్కొక్కటి కూడా. సో ఒక్కొక్కటి మీతో షేర్ చేస్తాను. సో ఇది వచ్చేసి క్యూట్ బాక్స్లో వచ్చింది ఫస్ట్ వన్. చంద్రహారం కూడా చాలా ట్రెండ్లో ఉంది ఇప్పుడు. సో చాలామంది వేసుకుంటున్నారు. సో మోస్ట్లీ శారీస్ మీద ఇది వేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఈ డ్రెస్ని నేను లాస్ట్ హాల్లో చూపించాను. అండ్ సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ మ్యాచింగ్ వచ్చింది చూసారా పర్ఫెక్ట్గా. అండ్ ఇది వచ్చేసి one gram gold plated. So మనకి ఇలా వచ్చిందనమాట. ఎన్ని రోస్ వచ్చాయో ఒక్కసారి చెప్తాను నేను. So one two three four five six వచ్చాయి. సో యాజ్ టీజ్గా గోల్డ్ చైన్ లింక్ ఉంటుంది కదా, అలాగే ప్రిపేర్ చేశారు వీళ్ళు. వన్ గ్రామ్ గోల్డ్లో వచ్చిందనమాట మనకి. సో క్వాలిటీ చూడొచ్చు, అవసరం ఉంది. సో ఇది వచ్చేసి మనకి స్టెప్ వైజ్ అయితే ఏమి రాదు. సో వేసుకుంటే ఇక్కడ ఇలా వస్తుందన్నమాట మనకి. సో చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో లుక్ అయితే, ఇలా వచ్చింది చైన్. సో ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఇలాంటిది ఒక్కటి ఉంటే బాగుంటుంది. ఎప్పుడైనా పేర్ చేసుకోవాలనుకున్నప్పుడు మనం బ్యాంగిల్స్, వావ్, అసలు డైమండ్స్ లాగా ఉన్నాయండి. సేమ్ యాజ్ టీ సీజర్స్లో డైమండ్ బ్యాంగిల్స్ మోడల్లో ఇచ్చాడనమాట. అసలు ఎంత బాగున్నాయో. సో సో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడొచ్చు మీరు. ఎక్సలెంట్. సో ఇలాంటివి టూ పెయిర్స్ ఉంటే కనుక బ్యాంగిల్స్ ఫుల్ వేసుకోవటానికి, మధ్యలో పెట్టుకోవటానికి చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ఇన్వెస్ట్ చేయండి, ఇది చాలా బాగుంది. అండ్ నేను యాస్టీస్గా చెప్తాను, వాటర్లో తడపద్దు. యాస్టీస్గా మీరు రిమూవ్ చేసేసుకుని ఇట్లా ర్యాప్లో పెట్టుకుని మళ్ళీ బాక్స్లో పెట్టుకోండి. సో that మీకు పర్ఫెక్ట్గా పాడవకుండా చాలా రోజులు వస్తాయి. సో చూడొచ్చు మీరు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది కూడా మీనాకారి స్టైల్లో రాజ్పుత్ కడా అనమాట. ఎక్సలెంట్ ఉంది. అసలు వర్క్ చూడండి ఎంత బాగుందో. బీడ్స్ కూడా వచ్చాయి మనకి.
సో స్టోన్స్ వచ్చాయి, పింక్. సో ఇక్కడ ముత్యాలు కూడా, మోతి కూడా యాడ్ చేశారు. స్టోన్స్ మీనాకారి వర్క్ మీద కంప్లీట్గా ఇలా ఇచ్చారు. చాలా చాలా బాగుంది. Highly recommend. Ethnic wear మీద ఒకవేళ కుర్తీస్ అలాంటివి వేసుకున్నప్పుడు శారీస్ కాకుండా ఇలాంటివి పెట్టుకుంటే, ఇలాంటి వాచ్ పెట్టుకుని సూపర్గా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీకు లేకపోతే ఇది యూనిక్ మోడల్ అనమాట, రాజ్పుత్ స్టైల్. అండ్ ఈ బీడ్స్ జ్యువెలరీ కూడా చాలా ట్రెండ్ అవుతుంది మీషోలో. సో గోల్డ్లో బీడ్స్ మనం చుట్టించుకుంటే ఎలా ఉంటుంది అలాంటి జ్యువెలరీ అనమాట ఇది. నేనైతే చూపిస్తాను మీకు. సో ఇది కూడా I think three rose వచ్చినట్టుంది. ఇక్కడ ఇక్కడ కూడా మనకి స్టోన్స్ అనేవి యాడ్ అయ్యాయి. ఇదంతా బాల్ చైన్ లాగా ఇచ్చారు లింక్డ్ తోటి. అండ్ బ్యాక్ చూడండి, క్లాస్ గోల్డ్కి ఎలా ఉంటుందో అలాగే ఉంది. అండ్ ఇదంతా కూడా మనకి వైట్ సీజెడ్స్, దాని మీద పింక్ స్టోన్స్ వచ్చాయన్నమాట. సో చూడొచ్చు. దాని తర్వాత మనకి బీడ్స్ తోటి ఇలా అరేంజ్ చేశారు, gold, pink, green, gold. Super super ఉంది. అసలు గోల్డ్తో కూడా మనం ఇలాంటివి చేయించుకోలేము, అంత బాగుంది. సో ఇది ఒక యూనిక్ మోడల్, ఎప్పుడైనా వేసుకోవాలనిపిస్తే ఇది త్రీ చైన్స్లో బాల్ చైన్స్ అనమాట. ఇది ఇంతకుముందు గోల్డ్ చేయించుకునేవాళ్ళు ఇలాగా. సో త్రీ రోస్ వచ్చిన, త్రీ చైన్స్ వచ్చిన బాల్ చైన్స్తో బీడ్స్తో కనిపించింది అనమాట. చాలా చాలా బాగుంది. అయితే ఇలాంటి బాక్స్లో ఇచ్చారు. సో చాలా చాలా బాగుంది. ఇవన్నీ కొత్త మోడల్స్ అండి, చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళ కానీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనమాట ఇవన్నీ కూడా. సో ఇది చూడొచ్చు మీరు, ఇది కంటి స్టైల్లో వచ్చిందనమాట. ఇక్కడ వచ్చేసి మనకి మెయిన్ ఇలా బ్రాడ్ చైన్ వచ్చి దానికి మనకి ఇలాగా యాడ్ చేశారు స్టోన్ దన్ లాకెట్ స్టైల్లో. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లాగా డిజైన్ అనేది ఎంత బాగుందో చూడొచ్చు. I think front camera కనిపిస్తుంది అనుకుంటున్నాను. బా ఎస్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ బ్యాక్ చైన్ వచ్చేసి మనకి గోల్డ్ వచ్చింది. యూనిక్ స్టైల్లో ఉందన్నమాట, కంటి స్టైల్లో పెట్టుకుంటే మీకు అర్థమవుతుంది. చాలా చాలా బాగుంది. సో దీని ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి క్యూట్గా అలాగే ఇలా వచ్చాయి వన్ గ్రామ్ గోల్డ్లో. సో బ్యాక్ వచ్చేసి మనకి గోల్డ్ స్క్రూ బ్యాక్ వచ్చింది. సో ఎక్కడ పాడైపోయే అవకాశం ఉంటుంది, ప్లాస్టిక్ కాదు, కంప్లీట్గా గోల్డ్ స్క్రూ బ్యాక్ అనమాట. ఇది బీడ్స్లో వచ్చిందనమాట. ఇది వన్ గ్రామ్ గోల్డ్ కాదు, యాక్చువల్గా బీడ్స్ హాల్ కోసం తప్పిస్తే లేట్ అయిపోయింది. ఇంతకుముందు నేను బీడ్స్ హాల్ చేశాను కదా, సో నేను అప్పుడు చెప్పాను ఒకటి క్యాన్సిల్ అయిపోయింది, ఒకటి లేట్ వచ్చిందని. సో ఇదనమాట. సో చూడొచ్చు, ఇది ఇది మ్యాట్ ఫినిష్లో ఉంది, వన్ గ్రామ్ గోల్డ్ ఫినిష్ కాదు ఇది. సో మ్యాట్ ఫినిష్ కాబట్టి తక్కువ కాస్ట్లో ఉందన్నమాట. సో ఇలా వచ్చింది బ్యాక్, కంప్లీట్గా గ్రీన్ కలర్లో వచ్చింది. సో కంప్లీట్ మ్యాట్ ఫినిష్, ఇది వన్ గ్రామ్ గోల్డ్ కాదు, ముందే చెప్తున్నా నేను. సో వన్ గ్రామ్ గోల్డ్ అయితే ప్యూర్ గోల్డ్ లాగా ఉంటుంది, మీకు దానికి దీనికి తేడా తెలియదు. ఇది మ్యాట్ ఫినిష్ మనకి క్లియర్గా అర్థమవుతుంది. సో you can see కొంచెం హెవీగా అనిపించింది నాకు, కంప్లీట్ మ్యాట్ ఫినిష్ కదా. దీనికి వచ్చేసి ప్లాస్టిక్ ఇచ్చారనమాట ఇలా స్క్రూ బ్యాక్.
So complete gold ball chain అనమాట. సో నేను ఇవి దగ్గరగా చూపించడానికి ఇలా చూపిస్తున్నాను. సో ఇది వచ్చేసి సో కంప్లీట్గా బాల్ చైన్ చూడొచ్చు గోల్డ్ది. సో హుక్ కూడా చాలా యూనిక్గా ఇచ్చారు, ఇలా ఇచ్చారు హుక్ కూడా. సో కంప్లీట్ ఇలా వచ్చింది బాల్ చైన్. సో గోల్డ్లో మనం బాల్ చైన్ చేయించుకుంటే ఎలా ఉంటుంది అలా ఉందన్నమాట. సో ఇది కూడా సింపుల్గా డైలీ వర్క్ కానీ ఆఫీస్ వర్క్ కానీ బాగుంటుంది. సింపుల్ బాగా ట్రెండ్ అవుతున్న జ్యువెలరీ ఇది వచ్చేసి. సో కంప్లీట్గా వైట్లో ఉంది. I think ఒక యాక్టర్స్ పెట్టుకున్నారు దీన్ని, దాని తర్వాత ఇది బాగా ట్రెండ్ అయింది. నేనైతే ఇంతవరకు రివ్యూ చేయలేదు, సారీ, అందుకని చూపిస్తున్నాను. సో కంప్లీట్గా ఇలా వచ్చింది. హాఫ్ మూన్స్ మూన్స్ టైప్లో హాఫ్ మూన్ని అటాచ్ చేసినట్టు వచ్చింది. చాలా చాలా బాగుంది. క్వాలిటీ వచ్చేసి మొత్తం సీజర్స్లో వచ్చింది. బ్యాక్ గోల్డ్ చైన్ వచ్చింది. కంప్లీట్గా బ్యూటిఫుల్గా ఉంది. One two three four five six seven eight nine, yes nine కలిపి ఇట్లా చైన్ లాగా చేసి పంపించారు. సో మనకి లుక్ కూడా నేను సైడ్కి ఇస్తాను, మీకు చూడండి, చాలా చాలా బాగుంది. సో సో ఇలా వచ్చాయి. సో క్యూట్, దానికి మ్యాచ్ అయ్యేటట్టు ఇచ్చారనమాట. అండ్ బ్యాక్ వచ్చేసి గోల్డ్ స్క్రూ ఉంది. Complete one gram gold set ఇది. Multi colour Navaratna stones necklace అనమాట ఇది. సో ఇది నాకు బాగా నచ్చింది మోడల్ వచ్చేసి. అండ్ ఇయర్ రింగ్స్ సింపుల్గా క్యూట్గా ఉన్నాయి. చైన్ కూడా ఎక్సలెంట్ ఉంది అసలు, చూడండి. సో కంప్లీట్గా వైట్ హార్ట్స్ లాగా ఇచ్చారు ఇక్కడ. దాని తర్వాత కంప్లీట్ కలర్స్ వచ్చాయన్నమాట. ఇదేంటంటే light sea green, white and blue shade, opal blue అంటారు కదా, దాని తర్వాత పర్పుల్ షేడ్, పింక్, తర్వాత బ్లూ షేడ్, ఇది బ్లూ షేడ్. సో ఇది పింక్, ఇది డార్క్ పింక్, ఇది గోమేధికం అంటారు చూడండి, ఆ కలర్ లాగా వచ్చింది. సో ఓవరాల్గా మనకు వచ్చేసి one two three four five six seven eight nine Navaratna స్టైల్లో ఇచ్చారనమాట. ఈ చైన్ వచ్చేసి ఈ డ్రెస్ మీదకైనా మ్యాచింగ్ అయిపోతుంది. మల్టీ కలర్ కదా ఇది. సో మల్టీ కలర్ వచ్చేసి ఏ డ్రెస్ మీదకైనా మ్యాచ్ అయిపోతుంది. బ్యాక్ వచ్చేసి కంప్లీట్గా గోల్డ్ చైన్ ఇచ్చారు. ఇవి నేను రెగ్యులర్గా యూస్ చేసిన బ్లాక్ అయితే అస్సలు అవ్వవు. And so cute earrings. So light pink and dark pink white కాంబినేషన్లో వచ్చింది. కంప్లీట్గా ఇలా వచ్చాయి అనమాట. తీసుకున్న జ్యువెలరీనే, బట్ కంపల్సరీ ఇలాంటివి హారాలు ఉంటే బాగుంటుంది అనిపించింది నాకు, అందుకని నేను ఒకసారి మీకు చూపిస్తాను. నేను సూపర్ హారం అనమాట. చూసారా దానికి దీనికి తేడా చూసారా అసలు ఎంత బాగుందంటే. Complete matte finish, back gold, complete gold finish, one gram gold finish and సీజర్స్, pearls, emeralds ఇలా వచ్చాయి. Pink stones, rubies, emeralds, సీజర్స్, pearls. So ఈ ఫోర్ కాంబినేషన్లో చాలా చాలా బాగుంది అసలు. పెట్టుకుంటే మీకే అర్థమవుతుంది. సో మ్యారేజెస్కి ఎక్సలెంట్ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో చూసారా.
ఫోర్ రోస్ వచ్చాయి గోల్డ్ చైన్స్. తర్వాత మళ్ళీ సేమ్ యాస్టీస్గా మనకి పెండెంట్లో ఏది వచ్చిందో అది షార్ట్ వచ్చిందనమాట. సో దాని తర్వాత మళ్ళీ కంప్లీట్గా ఇలా బాల్ చైన్ లాగా వచ్చి ఇక్కడ వచ్చేసి మనకి మళ్ళీ స్టోన్ ఫినిష్ వచ్చింది. దాని తర్వాత మనకి కంప్లీట్గా చైన్ అనేది ఇట్లాగా గోల్డ్లో ఇచ్చారు. సో పైనుంచి చూపిస్తాను నేను మీకు ఒక్కసారి. సో ఇలా వచ్చిందనమాట. ఎక్సలెంట్, బ్యూటిఫుల్, అస్సలు మిస్ అవ్వద్దు. సో ఫ్రెండ్స్, నచ్చింది అనుకుంటున్నాను మీకు. ఈ హాల్ నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఏం నచ్చింది హాల్లో తప్పకుండా కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. So friends, that's it for day. See you tomorrow. Bye bye.